ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జగన్ తిరుమల పర్యటనలో తీవ్ర ప్రమాదం, టెన్షన్లో నాయకులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని ఫాలో అవుతుండండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ముందుగానే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ వివాదం రాష్ట్ర రాజకీయాలు ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతోంది. ఇక ఈ క్రమంలో వైసీపీ టీడీపీ కూటమి మధ్య ఇప్పుడు ట్విట్టర్ వార్ జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే మాజీ సీఎం వైఎస్ అధినేత వైసీపీ అధినేత వైఎస్ జగన్ తిరుమల పర్యటన సందర్భంగా అవాంతరాలు సృష్టించేందుకు కూటమి నేతలు ప్రయత్నిస్తున్నారని ఇప్పుడు వైసీపీ ఆరోపించింది. ఇక తిరుమల శ్రీవారి దర్శనం కోసం జగన్ ఈరోజు తిరుమల అయితే చేరుకోనున్నారు. తిరుమల పర్యటన సందర్భంగా ఆటంకాలు సృష్టిస్తూ భక్తుల ముసుగులో వైఎస్ జగన్ పై దాడి చేసేందుకు కూటమి నేతలు ప్లాన్ చేస్తున్నారని వైసీపీ ఇప్పుడు ట్విట్టర్ వేదికగా అయితే ఆరోపిస్తోంది. మనందరికీ తెలిసి ఈరోజు వైఎస్ జగన్ అయితే కనుక తిరుమల ప్రయాణం అయితే పెట్టుకున్నారు. రేపు ఉదయం అయితే కనుక శ్రీవారిని దర్శించుకోనున్నారు. ఇక ఈ పర్యటనలో అయితే కనుక వైఎస్ జగన్ పైన దాడి చేసేందుకు కూటమి నేతలు ప్లాన్ చేస్తున్నారని ట్విట్టర్ వేదికగా వైసీపీ ఆరోపిస్తుంది. ముఖ్యంగా బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి, జనసేన నేత కిరణ్ రాయల్, టీడీపీ నేతలు డబ్బులిచ్చి గోండాలను పురుగొల్పుతున్నట్లయితే సమాచారమని, జగన్ వాహన శ్రేణిపై గుడ్లు వేసేందుకు ఇప్పటికే పెద్ద సంఖ్యలో మనుషుల్ని పురమాయించినట్లు తెలుస్తోంది. జగన్ తిరుమల పర్యటనతో లడ్డూ ఇష్యూలో నీ బండారం బయటపడుతుంది బయటప భయపడుతున్నావా చంద్రబాబు అంటూ వైసీపీ ట్వీట్ చేసింది. అంటే వైఎస్ జగన్ ఇప్పుడు తిరుమల పర్యటన అయితే కనుక చేస్తూ ఉన్నారు కదా, ఈ పర్యటనతో లడ్డూ ఇష్యూలోని చంద్రబాబు బండారం బయటపడుతుందని భయపడుతున్నావా అంటూ వైసీపీ అయితే ట్వీట్ చేసింది. దీనిపై మరి టీడీపీ ఏ విధంగా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది. ఈ పర్యటనలో అయితే కనుక బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి, అలాగే జనసేన నేత కిరణ్ రాయల్, అలాగే మిగిలిన టీడీపీ నేతలు డబ్బులు ఇచ్చి గోండాలను పురుగొల్పుతున్నట్లుగా అయితే వైసీపీ ఇలా దాడి చేసేందుకు అయితే సిద్ధమయ్యారని వైసీపీ ట్వీట్ చేసింది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.